OYO రూమ్ లో కనబడ్డాడు.
ఏం చేసిండ్రా?
అది తుడుచుకో. ఏమంటే దెబ్బలు, ఏమంటే దెబ్బలా?
ఇవి చూడక్క, ఇవి చూడర్రి, మొఖానికి చూడర్రి, సిగ్గు అనిపిస్తలేదా?
ఏం గుర్తులే ఇవన్నీ?
కొట్టిందిరా ఇప్పుడు, కాడికే కొట్టుకుంటా తల్లి. ఇగో ఇదంతా ఎర్రకాలే, ఇగో ఇదంతా ఎర్రకాలే.
మన ప్రేమ ఒక రాగి ముద్ద, ఎర్ర కారములా మామిడికాయ బద్ద.
హలో, బలమణి, ఏడున్నవే? నేను ఇప్పుడే ఇంటికి పోతున్నా కానీ ప్రేమికుల రోజు ఉంది, కలుద్దాం మనం. అబ్బా, చాలా రోజులు అవుతుంది కదే, జర కలుద్దామే అబ్బా, ప్లీజ్. ఏడ కలుద్దామా? ఏని OYO రూమ్ లేవా? 1500, 1200 రూపాయలు ఇస్తే అయిపోతుంది. జర నువ్వు అవు కానీ నువ్వు రాంగా ఆధార్ కార్డు పట్టుకురా. ఆ? జర్రా, నేను ఏదో చెప్పిన భార్యకి ఏదో చెప్పేస్తాను నేను. రాజరా, ప్రేమికుల రోజు అన్న ఒక పేరు కన్నా కలవద్దా మనం? ఆ? జర్రా నువ్వు రా.